అగ్రవర్ణాల రిజర్వేషన్ను రాజకీయం చేయొద్దన్నారు bjp mlc somu veerraju. రిజర్వేషన్లు తీసుకురావడం మంచి నిర్ణయమన్నారు. ఆత్మాభిమానం అని చెప్పే చంద్రబాబు తన డిక్షనరీ నుంచి ఆ పదాన్ని తొలగించాలి అన్నారు. ఎన్టీఆర్ ను గద్దె దింపిన చంద్రబాబుకు ఆత్మాభిమానం ఎక్కడుందని ప్రశ్నించారు somu veerraju.
మామగారినే పడగొట్టేశాం. ఎక్కడ ఆత్మాభిమానం ఉంది? మీరు మాట్లాడే మాటలకి ఆత్మ మీ దగ్గర నుంచి ఎప్పుడో పారిపోయింది. చంద్రబాబు నాయుడు దగ్గర ఏమన్నా ఆత్మ ఉంటే అది ఎప్పుడో పారిపోయింది. ఎంచేతంటే ఇప్పుడు సోనియా గాంధీ కాంగ్రెస్ సంకెక్కావు. మొన్నటి వరకు ఇటలీతో పోల్చావు సోనియా గాంధీని. రాహుల్ గాంధీని ఆంధ్రప్రదేశ్ వస్తుంటే మనం బ్రతికేమా చచ్చామా అని చూడడానికి వస్తున్నాడు అన్నాడు. ఇవన్నీ ఆత్మ ఉండి మాట్లాడాడు, ఆత్మ లేకుండా మాట్లాడారు ఆయన. ఆత్మ ఏమైపోయింది మాటలు మాట్లాడేటప్పుడు? ఈవేళ వాళ్ళ సంకలు ఎలా ఎక్కు